గౌరవనీయులు మన ఎమ్మెల్యే రాజమహేంద్రవరం ఆదిరెడ్డి వాసు.
Seating, landscape, lighting.
పుష్కరాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆల్రెడీ వాసు గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఒక ప్లానింగ్తో ఈ నగరాన్ని డీసెంట్రలైజేషన్ డెవలప్మెంట్ చేయాలి అని ఒక యోజనాబద్ధంగా వెళుతున్నారు. దానికి ఒక రెండు వందల ఇరవై కోట్లతో పుష్కరాలకు ముందు ఒక బ్లూ ప్రింట్ని వారు తయారు చేశారు. సీఎం గారికి మరిన్ని నిధుల కోసం కేంద్రం ద్వారా ఏ విధంగా మనం ప్రయత్నం చేయాలి, కొన్ని ఆర్గనైజేషన్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా తీసుకొచ్చి పుష్కరాల ముందే మనం మరికొన్ని వందల కోట్లతో అభివృద్ధి చేసే విధంగా కమిషనర్ గారితో అలానే వాసు గారితో మాట్లాడి మంచి ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. ఇటు ఎంపీ గారు కానీ అటు టూరిజం మినిస్టర్ గారు కానీ మన ప్రాంతంలో ఉండడం మనకు నిజంగా గర్వకారణం. అభివృద్ధిలో వారి ద్వారా, కేంద్రం ద్వారా, కల్చరల్ అఫైర్స్ మినిస్ట్రీ ద్వారా పుష్కరాలకు ఎన్ని నిధులు ఇవ్వచ్చు, కేంద్ర కల్చరల్ అఫైర్స్ మినిస్ట్రీ ద్వారా పుష్కరాలకు ఎన్ని నిధులు ఇవ్వచ్చు, ఆ విధంగా గతంలో జరిగిన యూపీలో కేంద్రం ఏ విధంగా సహకరించింది, మనకి ఎంత మేరకు సహకరిస్తుంది, ఆ విధంగా మన గార్గ్ గారు వెళ్ళి మొన్న నారాయణ గారు ఇద్దరు వెళ్ళి అక్కడ పుష్కరాలను సందర్శించి వచ్చారు. అందులో కేంద్రం ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, మనం ఇక్కడికి ఎంత ఇన్వాల్వ్మెంట్ తీసుకొచ్చి నిధులు తీసుకురావాలి అనే విషయాన్ని స్పష్టంగా ఒక అవగాహన తెచ్చుకుని తప్పకుండా నగరం మరింత అభివృద్ధి చెందే విధంగా ఈ పుష్కరంలో ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దే విధంగా ప్రయత్నాలు అందరం కలిసి చేస్తాను, మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సర్వేశ్వర, అలాగే శ్రీ సూర్యరాజు గారు, శ్రీ తదితర బొడ్డు వెంకట, శ్రీ తూర్పు సత్యబాబు గారు, chairperson A P C W Shri Anuka Yesu గారు, డైరెక్టర్ బోర్డ్ ఆఫ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్. మొదటి అడుగుగా మనం చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఏడు జూలై సెప్టెంబర్ జూలై ఆగస్టు.
మీడియా వారందరికీ నమస్కారం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రాజమహేంద్రవరం ప్రజల యొక్క కళ, దీర్ఘకాలికమైన కళ రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో దాన్ని ఈ రోజున అధికారికంగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. కార్యక్రమానికి విచ్చేసిన ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన గౌరవ కలెక్టర్ ప్రశాంతి ఐఏఎస్ గారికి, కమిషనర్ కేతన్ ఐఏఎస్ గారికి, అలాగే శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారికి, ఇతర అతిరథ మహారథులకు, కూటమి కుటుంబ సభ్యులకు నమస్కరించుకుంటూ, మేము ఎన్నికల ముందు కూటమి ప్రజాప్రతినిధులుగా పోటీ చేసే సమయంలో హామీ ఇచ్చున్నాం. ప్రజలు అడిగేవారు, రాజమహేంద్రవరం గోదావరి నది ఒడ్డున ఉంటుంది, టూరిజంకి అధిక ప్రాధాన్యత ఇవ్వట్ల, ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఏ విధమైన అభివృద్ధి జరగల, అభివృద్ధి కొన్ని ప్రాంతాలకి పరిమితమై ఉన్నది, మీరందరూ కూడా అభివృద్ధిని వికేంద్రీకరణ చెయ్యాలని చెప్పి వారు అనేక సందర్భాల్లో మమ్మల్ని అభ్యర్థించారు. మరి వారు అభ్యర్థించడమే కాదు, ఓటు వేసి ఈరోజు కూటమికి గెలుపుని కూడా కట్టబెట్టారు. ఈరోజు మా పైన బాధ్యత ఉంది. ఆ బాధ్యతకు అనుగుణంగా ఈ రోజున రివర్ ఫ్రంట్ని ప్రారంభించడంతో పాటు నగరంలో అభివృద్ధి అంటే ఒక పార్కో రెండు వీధిలో కాదు, అభివృద్ధిని అన్ని ప్రాంతాలకి పరిచయం చేయాలి, అన్ని ప్రాంతాల్లో చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఆలోచనతో ఈరోజు కూటమి శాసనసభ్యుడిగా నాతో పాటు తోటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలు అన్నీ కూడా అభివృద్ధి చేసుకుంటూ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా వారందరూ కూడా కోరుకున్నారు, గోదావరి నడిబొడ్డున మంచి రివర్ ఫ్రంట్ ఉండాలి, సాయంత్రం అయితే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వీక్షించాలి గోదావరి యొక్క అందాన్ని, ఆ చల్లని గాలిని వీక్షించాలి, కూర్చోవాలని ఏదైతే వారు తప్పించారో దాన్ని ఈరోజు నెరవేరుస్తా ఉన్నాం. ఆరు నెలల్లో ఏదైతే రివర్ ఫ్రంట్లో అప్పర్ ప్రామినేడ్ ఎనిమిది కోట్లతో చేస్తా ఉన్నాం. వర్షాలు తగ్గిన తర్వాత లోవర్ ప్రామినేడ్ ఏదైతే పద్నాలుగు కోట్లు ఉందో ఆ పనిని కూడా త్వరగతిని పూర్తి చేసి పుష్కరానికి ఏదైతే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు ఉన్నాయో ఆ లోపే అప్పర్ ప్రామినేడ్ లోవర్ ప్రామినేడ్ ఇరవై రెండు కోట్ల పనులు పూర్తి చేసుకొని పుష్కరానికి వచ్చే ప్రజానికం అందరూ కూడా ఈ రివర్ ఫ్రంట్ని ఏదైతే ఎంజాయ్ చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అలాగే గర్వంగా చెప్తా ఉన్నాం, ఏదైతే పుష్కరాలు సమీపిస్తున్న తరుణంలో ఏదైతే పుష్కరా పుష్కర వర్కుల కింద ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నూట ఇరవై కోట్ల పైన పనులు చేయడం జరుగుతూ ఉంది. కొన్ని పూర్తి చేసుకున్నాం, కొన్ని జరుగుతూ ఉన్నాయి. Twenty twenty five twenty six పుష్కర పనులకు గాను ముప్పై కోట్లతో పనులు ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఆ ముప్పై కోట్లలో ప్రారంభించుకునే పనులో ఒకటి రివర్ ఫ్రంట్ ఎనిమిది కోట్లు, అంటే మొత్తం కలిపి నూట యాభై కోట్ల పనులు పుష్కర పనులు ప్రారంభించుకోబోతా ఉంది రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్. అది కాకుండా నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు సుమారు వంద కోట్లు పూర్తి చేసుకొని ఉన్నాం. అంటే రెండు వందల యాభై కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టి జెట్ స్పీడ్లో డబల్ ఇంజిన్ బండి అని చెప్పాం. అదేంటన్నది ఈరోజు ఈ పనుల ద్వారా కనబడతా ఉన్నాయి. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేస్తా ఉన్నాం, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప్రతి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ప్రజల్ని మరింత ఈ కూటమికి మద్దతు తెలపాలని సందర్భంగా తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
వారితో పాటుగా రేలంగి శ్రీదేవి గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్, అలాగే బొమ్మల దత్తు గారు ఎక్స్ జిల్లా ప్రెసిడెంట్, అలాగే అడపాల రామకృష్ణ గారు బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్, అలాగే మన మధ్యకి చేస్తున్నాం.
అక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనమండలి సభ్యులు మరియు శాసనసభ్యులు తదితర ఏదైతే పార్కు సైక్లింగ్ ట్రాక్.
Developing two sides, one is upper promenade. రెండు కనెక్ట్ చేస్తున్నాం sir. Actually through the bridge, ఒక పెడెస్ట్రియన్ బ్రిడ్జ్తో మనం కనెక్ట్ చేస్తున్నాం. We have already existing facilities, but what we are thought is we are improving our facilities so that every citizen can come and enjoy their feature.
ఈరోజు మీరు చూసారు, రివర్ ఫ్రంట్ మనకి ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ద్వారా, అదేవిధంగా ఆనరబుల్ జిల్లా కలెక్టర్ ద్వారా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. పుష్కరంకి ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి. మేము మా టీంతో రెడీగా ఉన్నాము. ఎమ్మెల్యే గారు కూడా పైన ఉన్న మినిస్టర్ గారితో, సీఎం గారితో కూడా మాట్లాడుతున్నారు. సో ఈ ఫస్ట్ ప్రాజెక్ట్ మాకు శాంక్షన్ అయింది. చాలా చక్కగా ఈ ప్రాజెక్ట్ మనకి ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. డిజైన్స్ ప్రకారంగా వెళ్తాము. ఒక మంచి అభివృద్ధి ప్రాజెక్ట్ ఈ నగరంకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా కూడా ఎన్ఆర్సిపి ప్రాజెక్ట్ మాకు నడుస్తుంది ఒక దాదాపు నూట కోటికి. అది కూడా మాకు పుష్కరంకి ఒక major work. Street lighting work కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా రోడ్ వైండింగ్ వర్క్స్ కూడా మేము చేస్తూ ఉంటాము. ఎయిర్పోర్ట్కి కూడా మీరు చూస్తూ ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన సెకండ్ టెర్మినల్ కూడా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది. సో అన్ని వర్క్స్తో కూడా మేము కూడా నెక్స్ట్ టూ ఇయర్స్కి పుష్కరంగా సిద్ధంగా ఉన్నాము. అదే కాకుండా ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, ఎక్కడైనా శానిటేషన్ సమస్య కానీ, స్ట్రీట్ లైటింగ్ సమస్య కానీ లేకుండా మేము అందరి వార్డ్స్తో కూడా అన్ని సచివాలయం సేలియారు కూడా అది కూడా మేము టీమ్స్ వేసుకున్నాము. అది కూడా ప్రాపర్గా రకరకాల సదుపాయాలు తీసుకొని అది కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది.
అన్న ఒకసారి ఆ వాక్ వెళ్దాం రండి.
అలాగే ఎక్స్ కార్పొరేటర్స్ ని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరినీ పేరు పేరున వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరు ఒకరు ఎక్కువ కాదు మాకు.
రాజ రాజానగరం శాసనసభ్యులు గనికృష్ణ గారు వేదిక మీద రావాల్సి అప్పారావు గారికి, ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చాలా పార్లమెంట్ అధ్యక్షులు నరేంద్ర గారికి నమస్కారాలు, ధన్యవాదాలు.
ప్రాజెక్టు ప్రతిపాదించడమైనది. Three D mural art installation మరియు రిటైనింగ్ వాల్ పై లైటింగ్, నదీ తీరం గౌతమి నందనం పార్కును పివి నరసింహారావు పార్కును కలుపుతూ అనుసంధాన వన్ ప్లే జోన్ కలవు. రివర్ ఫ్రంట్ రోడ్డు వెంబడి ఫుట్పాత్ మరియు on street two wheeler parking కలదు. పివి నరసింహారావు పార్క్ మరియు గౌ
అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
సిస్టమేటిక్గా మనకి ఎందుకు అవ్వదు అని ఆయన చూపించిన తపన కార్యాచరణ అనేది జరుగుతుంది. సో దయచేసి మన నగరాన్ని మనం అందంగా పెట్టుకుందాం. ఇప్పుడు.
అది సార్.
ఏం చేయమంటారు? ప్రసాద్ గారు ముందుకు వెళ్ళిపోయారు, నేను ఏం చేస్తాను చెప్తాను.